ఫ్రెండ్స్, Himayala పర్వతాల మీద మనుషులకు దూరంగా ఒక చోట ఈ మంకీస్ అన్ని జీవిస్తూ ఉంటాయని వీళ్ళందరూ తమ లీడర్ చెప్పినట్టుగానే చేసేవాళ్ళు. ఇంకా ఈ లీడర్ వీళ్ళందరితో మనమున్న ఈ పర్వతాన్ని పెద్ద పెద్ద ఏనుగులన్నీ మోస్తున్నాయని చెప్తాడు. అండ్ వీళ్ళలోనే ఈ మంకీ వాళ్ళ నాన్న ప్రతిరోజు గంటని కొట్టే పని చేస్తూ ఉంటాడు. ఎందుకంటే గంటని కొడితేనే సూర్యుడు వస్తాడని నమ్ముతారు. ఇంకా సమయం గడిచే కొద్దీ ఈ హీరో మంకీ పెద్దగా అవుతాడంటే ఒక రోజు లీడర్ ఆ గంటని కొట్టే వర్క్ ని మన హీరోకి ఇస్తాడు. ఇంకా ఈ మంకీ గంటని ఎలా కొట్టాలో నేర్చుకునే ట్రైనింగ్ చేస్తూ ఉంటుంది. కానీ ఒక రోజు మన హీరో గంటని కొట్టడానికని వెళ్ళేటప్పుడు ఈ మంకీ కన్ను ఒక అందమైన అమ్మాయి మీద పడుతుంది. ఇంకా దాని వల్ల ఈ మంకీ ధ్యాస తప్పి గంట పై నుండి వెళ్లి కొండ అవతలకు వెళ్లి పడుతుంది. అండ్ ఇప్పటి వరకు ఎవరు కూడా ఈ కొండ అవతలకి రాలేదు. దానితో ఈ మంకీ భయపడిపోతుంది. ఇంకా అప్పుడే ఒక ప్లేన్ ఈ మంకీ వైపే వస్తూ ఉంటుంది. అండ్ అది చూసి ఈ మంకీ చాలా భయపడిపోతుంది. అండ్ ఆ ప్లేన్ క్రాష్ అయ్యి నేరుగా ఈ మంకీ దగ్గరకు వచ్చి ఆగుతుంది. ఇంకా ప్లేన్ ఆగిపోయిన వెంటనే పైలట్ పారాచూట్ వల్ల దూరంగా వెళ్లి పడతాడు. ఇంకా ఈ మంకీ ఆ వ్యక్తిని చూడడానికని వెళ్తుంది. దానితో ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని గట్టిగా అరవడం స్టార్ట్ చేస్తారు. అండ్ దాని తర్వాత ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా టైప్ చేయండి. చివరికి హీరో మంకీ వెళ్లి జరిగింది మొత్తం తన గుంపుకి చెప్తాడని తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి.